Banjara Hills hotel Taj Deccan నగరానికి చెందిన మహిళకు తొమ్మిది గంటల పాటు సుదీర్ఘంగా కీ హోల్ శస్త్రచికిత్స చేసి రెండు వైపులా మూత్ర నాళాలను మార్చిన ప్రీతి యూరాలజీ వైద్యులు డాక్టర్ వి చంద్రమోహన్ నేతృత్వంలో ఆమె రెండు కిడ్నీలను కాపాడారు. మహిళలకు వివిధ కారణాలతో గర్భసంచి తొలగించడం మామూలే. కానీ హైదరాబాద్ నగరానికి చెందిన ఓ మహిళకు మూడేళ్ల క్రితం ఇలా గర్భసంచి తొలగినప్పుడు ఇన్ఫెక్షన్ కారణంగానో మరో కారణం చేతనో ఆమె రెండు మూత్ర నాళాలపై నుంచి కింద వరకు మొత్తం పాడైపోయాయి. ఇలా జరగడం అత్యంత అసాధారణం. ఆమెకు సుదీర్ఘ శస్త్రచికిత్స చేసి నయం చేసిన ప్రతి యూరాలజీ ఆసుపత్రి managing director, consultant urologist doctor Chandramohan ఇందుకు సంబంధించిన వివరాలను తాజ్ డెక్కన్ హోటల్లో గురువారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో తెలిపారు.
కిడ్నీలు బాగుండి వాటి ట్యూబులు కంప్లీట్గా చెడిపోతే ఇది ఒక్కటే ఆప్షన్ ఉండేది, ఇంకా వేరే ఆప్షన్ లేదు. Video please.
Normally, you will have two kidneys, okay, and two ureters.
Normally we have sound decrease, normally we have yeah
These are tubes through which urine will come into bladder. In this patient, they removed a uterus. Here uterus will be there by the side of the bladder, close to bladder. Then these two tubes got injured.
cut అయిపోయాయి,
After two months, patient got pain. When M R I is done, the two tubes are dilated here and this has become narrow.
Small అయిపోయాయి.
Then this patient underwent stenting for this.
ఇలా స్టెంట్ వేసి మూడేళ్ళు ఉంచారు.
If it is temporary, okay, but the stents are replaced every three months. They changed the stent. But after three years, patient is getting pain and uh, kidney function, creatinine increased.
అది main important.
Used in such cases for reconstruction. We eat food here through mouth, and this tube intestine will defecate here as anus. In between, around six meters.
చిన్న ఇంటెస్టైన్ ఉంటుంది, దాన్ని వాడుకున్నాం
For this gap, for this gap, we need uh, around thirty to thirty-five centimeters of intestine. If it is six meters, it will be five meters, uh, forty-five centimeter long.
కొంచెమే
All this surgery is done without open surgery by putting holes laparoscopy method.
So నార్మల్గా
Sir.
నేను doctor V Chandramohan, managing director, Preethi Urology and Kidney Hospital. Preethi Urology and Kidney Hospital twenty years నుంచి మూడు బ్రాంచెస్ ద్వారా హైదరాబాద్లో కిడ్నీ సంబంధించిన వ్యాధులకు సర్వీసెస్ ఇస్తున్నాము. ఈ ఒక పేషెంట్ మూడేళ్ల కిందట గర్భసంచి తొలగించినప్పుడు కిడ్నీ నుంచి వచ్చే ట్యూబులు రెండు ఇంజూర్ అవ్వడం వలన, ఆ తర్వాత మూడు సంవత్సరాలు స్టెంట్ మీద ఉండడం వలన మొత్తం ట్యూబ్స్ డ్యామేజ్ అయ్యి కిడ్నీ ఫంక్షన్ సరిగా లేకపోవడం వలన మా దగ్గరికి వచ్చారు. అప్పుడు మా టీం చూసిన తర్వాత రెండు కిడ్నీలు సేవ్ చేయడానికి చాలా మేజర్ సర్జరీ అవసరమవుతుందని ఎక్స్ప్లెయిన్ చేసి, మనము ఇంటెస్టైన్ అంటే మనం తినే పేగుతో ఆ ట్యూబులను కొత్తగా తయారు చేసి రెండు కిడ్నీలకు అటాచ్ చేసి తొమ్మిది గంటలు ఈ సర్జరీ చేసి, అది కూడా ఓపెన్ చేయకుండా రోబోటిక్ లాప్రోస్కోపిక్ టెక్నాలజీస్ వాడి పదమూడు హోల్స్తో ఈ సర్జరీని విజయవంతంగా చేశాము. ఈరోజు ఇరవై ఒకటి రోజుల తర్వాత ఆ రెండు ట్యూబులు కిడ్నీకి అతుక్కొని బాగా పని చేయడం వలన పేషెంట్ కిడ్నీ ఫంక్షన్ నార్మల్గా వచ్చింది. ఇటువంటి సర్జరీ ఇంతవరకు ఇండియాలో మన రికార్డ్స్ ప్రకారం ఎవరూ చేయలేదు. అలాగే చైనాలో ఐదారు కేసు కేసులు చేశారు. అందువలన కొన్ని కొన్ని సర్జరీస్ టెక్నాలజికల్గా చాలా కష్టం ఉంటాయి. అది ప్రీతి urology and kidney hospital team అంటే నేను doctor Chandramohan, doctor Hemnath, doctor Soundarya, doctor Roopa, doctor Rakesh, doctor Anil, doctor Ganesh, doctor Rangappa, doctor Kasturi అందరూ మిస్టర్ రాజేందర్ టీం వర్క్తో, అనస్థీషా దేవేందర్ టీం వర్క్తో దీన్ని తొమ్మిది గంటలు సర్జరీ చేసి రెండు కిడ్నీలు కాపాడగలిగాము. అది మాకు చాలా ఆనందంగా ఉంది. పేషెంట్ డిశ్చార్జ్ అయిపోయింది. రెండు స్టెంట్స్ తీసేసాము, నడుములో ట్యూబ్ కూడా తీసేసాము. రెండు కిడ్నీలు బాగా పనిచేస్తున్నాయి. ఈ విషయాన్ని మేము మీకు తెలియజేస్తున్నాం. Thank you. దీంట్లో ఫ్యూచర్లో మనం ఇంటెస్టైన్ పెట్టినప్పుడు ఆ ఇంటెస్టైన్ అనేది మనం తిన్న ఆహారము అరిగించుకోవడానికి మనం దాన్ని తీసుకుపోయి యూరిన్ ట్యూబ్లో పెట్టాం కాబట్టి ఆ ఇంటెస్టైన్ ఎలా పనిచేస్తూ ఉంది, ఆ యూరిన్ను మళ్ళీ లోపలికి అబ్జార్బ్ చేసుకుంటుందా లేదా అని ఆరు నెలలకు ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. కానీ ఫస్ట్ వన్ మంత్లో సర్జరీ సక్సెస్ అయితే మేజర్ ప్రాబ్లం ఉండడానికి అవకాశం లేదు. కానీ మనం ఫాలో అప్ అనేది జీవితాంతం చేయాలి. సంవత్సరానికి ఆరు నెలలకు ఒకసారి చూసుకుంటుంటే కిడ్నీ ఫంక్షన్ పర్టికులర్గా చూసుకోవాలి. అంటే ఇంత పెద్ద సర్జరీ చేసిన తర్వాత ఫుడ్ పైపును మనం ఎంత కట్ చేసి ఇక్కడ కట్ చేసినప్పుడు కేర్ ఇంపార్టెంట్. దానికి డాక్టర్ అనిల్ గణేష్ ఇద్దరు ట్విన్ డాక్టర్స్, వీళ్ళు పర్సనల్గా పేషెంట్ను రోజు చూసి ఎంబీబీఎస్ డాక్టర్స్ కేర్ తీసుకొని లో కొంత అడ్మినిస్ట్రేటివ్ వర్క్, వాళ్ళకి కావాల్సిన కంఫర్ట్స్, హాస్పిటల్ ఇమేజ్ దెబ్బతినకుండా పేషెంట్ కంఫర్టబుల్గా ఉండేటట్టు చేయడానికి and two doctors again in the Chief operating officers doctor Rangappa, doctor Kasturi, ఇద్దరు డాక్టర్స్ ఇలా in the management of this case. So we should thank all of us with claps to madam Subhadra madam and Bharani. ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఇలాంటి మేజర్ కేసు అయినప్పుడు వాళ్ళ తర్వాత ఒక్కొక్క డాక్టర్ని ఒక్కొక్క డాక్టర్ని మార్చిన తర్వాత వాళ్ళ ఎంక్వైరీని బట్టి రూపా మేడం వాళ్ళ ఫ్రెండ్ ఆమె అమ్మాయి చంద్రమోహన్ గారు చేస్తారని చెప్తే వచ్చినప్పుడు శివాని శివాని మేడం చెప్తే వీళ్ళు వచ్చారు. వాళ్ళ బంధువులు వీళ్ళు, వాళ్ళ పిల్లలు ఇద్దరు ఇక్కడే ఉన్నారు. Your good name Priya and Srikar. వాళ్ళు నార్మల్గా చెయ్యం. సో ఆ రోజు ఏ కేసు పెట్టుకోకుండా పొద్దున్నే పది గంటలకు స్టార్ట్ చేస్తే రాత్రి తొమ్మిదికి అయిపోయింది. ఫార్చునేట్గా ఏంటంటే మన దగ్గర అది వీడియో ఉంది. అది ఎందుకు అని అంటే కీ హోల్ సర్జరీ, అది ఎరాస్ అంటారు ఈ మధ్య. ఎరాస్ అంటే సర్జరీ అయిన తర్వాత త్వరగా మొబిలైజ్ చేసే మెథడ్, త్వరగా లేచి కూర్చోబెట్టడము, త్వరగా నీళ్ళు. ఎరాస్ అంటే ప్రోటోకాల్స్ అన్నీ అమెరికాలో ఎట్లుంటాయంటే వన్ డే టూ డేలో డిశ్చార్జ్ చేసేటట్టు. మన దగ్గర అట్లా ఉండదు. హ్యాపీగా కుట్లన్నీ తీసేసిన తర్వాత ఐదు రోజుల తర్వాత పంపించండి సార్, మాకేం ప్రాబ్లం లేదని. వాళ్ళు జాబ్ ఉంటుంది కాబట్టి త్వరగా పంపించడానికి ఈరాస్ ప్రోటోకాల్స్ని చేసాం ఈమెకు. అంటే రక్తం గడ్డకుండకుండా మెడిసిన్ ఇవ్వడము, గాలి బాగా ఆడేటట్టు.